Welcome to S V R Academy. నిన్న ఏపీపీఎస్సి నుంచి ఎండోమెంట్ ఆఫీసర్కి సంబంధించి గ్రేడ్ త్రీలో క్యారీడ్ ఫార్వర్డ్ అనే పేరుతో ఒక నోటిఫికేషన్ ఇచ్చారండి. సో చాలా తక్కువ పోస్టులతోనే రిలీజ్ చేశారు. ఇది సెవెన్ పోస్టులతో క్యారీడ్ ఫార్వర్డ్కి సంబంధించింది. ఇది క్యారీడ్ ఫార్వర్డ్ అంటే ఏంటి అంటే, సపోజ్ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆ సంవత్సరంలో ఎండోమెంట్ ఆఫీసర్ నోటిఫికేషన్ ఇచ్చారనుకోండి. ఇచ్చినప్పుడు ఎస్టీకి సంబంధించి ఒక రెండు పోస్టులు నోటిఫికేషన్లో ఉన్నాయి. ఉన్నప్పుడు దానికి సంబంధించిన ఎలిజిబిలిటీ క్యాండిడేట్ని ఏపీపీఎస్సి సెలెక్ట్ చేయలేకపోయింది అని అనుకుందాం. అంటే దాని అర్థం ఏంటంటే ఇచ్చిన కండిషన్స్కి ఎలిజిబిలిటీ ప్రకారం ఎవ్వరూ కూడా సెలెక్ట్ కాలేదు ఆ రెండు పోస్టులకి ఎలిజిబిలిటీ ప్రకారం. అలాంటప్పుడు ఆ రెండు పోస్టులను ఏం చేస్తుందంటే క్యారీడ్ ఫార్వర్డ్ చేస్తుంది. అంటే వచ్చే నోటిఫికేషన్కి యాడ్ చేస్తుంది, అంతేగాని వాటిని ఫిల్ చేయరు అప్పుడు. అలా క్యారీడ్ ఫార్వర్డ్ అయినటువంటి పోస్టులు సెవెన్ ఉన్నాయి. వాటిని నోటిఫికేషన్ రూపంలో ప్రొవైడ్ చేశారు. నా ఉద్దేశం ప్రకారం ఈ పోస్టులని ఫర్దర్గా ఏవైతే వేకెన్సీస్ ఉన్నాయో వాటితో కలిపి గనక అనౌన్స్ చేస్తుంటే కొంచెం ఎక్కువ పోస్టులు కనిపించాయి. మరి వాళ్ళ ఉద్దేశం ఎలా ఉందో తెలియదు, కానీ క్యారీడ్ ఫార్వర్డ్ పోస్టులు మాత్రం ప్రజెంట్ నోటిఫికేషన్ రూపంలో ఇచ్చారు. ఇది చాలా చిన్న నోటిఫికేషనే అయినప్పటికీ కూడా ఫర్దర్గా వచ్చేటువంటి executive officer grade three actual వేకెన్సీస్కి సంబంధించిన పోస్టులు కానీ అండ్ గ్రేడ్ వన్ యాక్చువల్ వేకెన్సీస్కి పోస్టులకు సంబంధించి కానీ నోటిఫికేషన్ రావచ్చేమో. ఎందుకంటే ఏపీపీఎస్సిలో కొంచెం కొంచెం నోటిఫికేషన్స్లో కదలికలు వస్తున్నాయి. ఫర్దర్గా గ్రూప్ టూ గ్రూప్ వన్ కూడా అనౌన్స్ చేసే అవకాశం లేకపోలేదు. అందుకని ఏ ఒక్క పోస్ట్ అయినా కానీ మన ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేయాలి. ఎవరైతే ఎండోమెంట్ ఆఫీసర్ గ్రేడ్ వన్ కానీ గ్రేడ్ త్రీ కానీ ప్రిపేర్ అవుతున్నారో మీ ప్రిపరేషన్ని కంటిన్యూ చేయొచ్చు. ఫర్దర్గా వచ్చే నోటిఫికేషన్స్కి మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేయొచ్చు. ఈ నోటిఫికేషన్ కూడా మీరు ఎలిజిబిలిటీ ఉంటే అప్లై చేసి, జనరల్ అన్నారంటే ఓసీ అన్నారంటే మిగతా వాళ్ళందరూ కూడా ఓపెన్ కాంపిటీటర్ లేదా అందరికీ కూడా ఏ డిస్ట్రిక్ట్స్లో ఉన్నాయో చూసుకొని డిస్ట్రిక్ట్ వైజ్ పోస్టులు కాబట్టి. సో మీకు ఒక ట్రయల్ రన్ లాగా ఈ ఎగ్జామ్ని రాసుకోవచ్చు. తద్వారా మీకు ఎలా జరుగుతుంది, ఏంటి, ఎంత డెప్త్ అడుగుతున్నారు, ఏ ఏ అంశాలు ఉన్నాయి సిలబస్లో, ఏ ఏ అంశాలని వాళ్ళు స్ట్రెస్ చేసి అడుగుతున్నారు, ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవచ్చు. అందుకని ఒక్క పోస్ట్ ఉన్నా కానీ దానికి మీరు కాంపిటీటర్గా మారాల్సిందే. ఎప్పుడైనా కానీ గవర్నమెంట్ ఎగ్జామ్స్లో పోస్టులు తక్కువనే ఉంటాయి, కాంపిటీషన్ ఎక్కువగా ఉంటుంది అనే విషయాన్ని మీరు ఇప్పటి నుంచే అలవాటు చేసుకోవాలి. ఓ లక్ష పోస్టులు ఉంటాయి, వెయ్యి పోస్టులు ఉంటాయి, ఇవన్నీ తర్వాత విషయం. వచ్చిన పోస్టు మీ డిస్ట్రిక్ట్లో ఉంటే దానికి మీరు కాంపిటేటరా కాదా అనేది చూసుకోవటం మో మోస్ట్ ఇంపార్టెంట్. ఆ ఒక్క పోస్ట్ను కూడా మీరే కొట్టే విధంగా మీ ప్రిపరేషన్ అనేది కంటిన్యూ కావాలి. అప్పుడే ఎక్కువ పోస్టులు ఉన్నప్పుడు కూడా మీరు జాబ్ సాధించడానికి అవకాశం ఉంటుంది. పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాల age limit, S C, S T, E B C వీళ్ళందరికీ కూడా plus O B C plus five years ఉంటుంది.
అండ్ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్కి plus ten years age extension ఉంటుంది. పే స్కేల్ వచ్చేసి ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవై నుంచి ఎనభై వేల తొమ్మిది వందల పది రూపాయల వరకు మీ పే స్కేల్ అనేది వేరీ అవుతూ ఉంటుంది. అండ్ హిందూ రిలీజియన్ని ఎవరైతే ప్రాక్టీస్ చేస్తున్నారో రియల్గా వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్. వన్స్ మీరు పోస్ట్ అచీవ్ చేసిన తర్వాత కూడా మీరు హిందూ కాకపోతే, సో అది హస్బెండ్ హిందూ అయ్యి మీరు హిందూ కాకపోయినా కానీ దీనికి ఎలిజిబుల్ లేదు. మీరు ఏం ప్రాక్టీస్ చేస్తున్నారో అది మోస్ట్ ఇంపార్టెంట్. హిందూ రిలీజియన్ అనేది మస్ట్ అండ్ షుడ్గా మీరు ఫాలో అవ్వాలి. అండ్ అప్లికేషన్ డేట్స్ వచ్చేసి పదమూడు ఆగస్టు పదమూడు నుంచి అండ్ రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు, సో సెప్టెంబర్ రెండో తారీఖు వరకు కూడా మీరు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఎగ్జామ్ డేట్ అనౌన్స్ చేయలేదు, ఫర్దర్గా వెబ్సైట్లో ఎగ్జామ్ డేట్ని పొందుపరుస్తారు. లేదా ఇంకొక అవకాశం కూడా లేకపోలేదు, ఫర్దర్గా యాక్చువల్ నోటిఫికేషన్ ఇచ్చి దానికి దీనికి ఎగ్జామ్ ఒకసారే పెట్టినా కానీ మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఓఎంఆర్ బేస్డ్ టెస్ట్ ఫామ్లో మీకు ఎగ్జామినేషన్ ఉంటుంది. నూట యాభై మార్కులకి జనరల్ స్టడీస్ అండ్ నూట యాభై మార్కులకి పేపర్ టూ అనేది ఉంటుంది. కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ కూడా ఉంటుంది. దీంట్లో మెరిట్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో రిటర్న్ ఎగ్జామ్లో ఆ మెరిట్ క్యాండిడేట్స్కి షార్ట్ లిస్ట్ చేస్తారు కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ని బేస్ చేసుకొని. సో ఇది ఫర్దర్గా వాళ్ళు అనౌన్స్ చేస్తారు. And A P charitable and Hindu religious institution and endowment act nineteen eighty seven ప్రకారం సెక్షన్ ట్వంటీ నైన్ త్రీ ప్రకారం సో కన్ఫామ్గా అతను హిందీ రిలీజియన్ని ఫాలో అవుతూ ఉండాలి. అయితే ఈ సెవెన్ పోస్టుల్లో క్యారీ ఫార్వర్డ్కి సంబంధించిన వేకెన్సీస్ ఎక్కడ ఉన్నాయంటే Srikakulam O C, Vizianagaram O C, Krishna O C and S C. S C group త్రీకి ఒకటి, ఓసీకి ఒకటి కృష్ణా డిస్టిక్లో, గుంటూరు ఎస్టీ ఒకటి, నెల్లూరు ఓసీ ఒకటి, కర్నూలు ఓసీ ఒకటి. ఓసీ ఉన్న కేటగిరీలో దాదాపుగా ఎవరైనా కానీ ఇక్కడ కాంపిటీషన్ ఇచ్చి క్వాలిఫై అవ్వడానికి అవకాశం ఉంటుందన్నమాట. అండ్ ఇంకొక విషయానికి వస్తే scheme of examination general studies one fifty మార్క్స్కి ఉంటుంది, hindu philosophy వన్ ఫిఫ్టీ మార్క్స్కి ఉంటుంది, టోటల్ త్రీ హండ్రెడ్ మార్క్స్కి ఉంటుంది. O M R based one by third negative marks ఉంటాయి దీంట్లో. And computer proficiency test hundred మార్క్స్కి జరుగుతుంది వన్స్ రిటర్న్ ఎగ్జామ్ అయిన అయిన తర్వాత. డ్యూరేషన్ సిక్స్టీ మినిట్స్ ఉంటుంది. O C minimum qualifying forty, B C thirty five, S C S T thirty marks minimum qualify అవ్వాలి. దాన్ని బేస్ చేసుకొని వీళ్ళు జాబ్స్ని ఆర్ పోస్ట్ని అలొకేట్ చేయడం జరుగుతుందన్నమాట. మొత్తానికి ఇవి క్యారీ ఫార్వర్డ్ పోస్టులు మాత్రమే. క్యారీ ఫార్వర్డ్ అంటే ప్రీవియస్ ఎగ్జామినేషన్లో నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఆ పోస్ట్కి ఎలిజిబిలిటీ క్యాండిడేట్ని సెలెక్ట్ చేయలేకపోతే దాన్ని అట్టిపెట్టి నెక్స్ట్ నోటిఫికేషన్కి ప్రొవైడ్ చేస్తారు, అప్పుడే ఫిల్ చేయరు దాన్ని. వీటిని క్యారీ ఫార్వర్డ్ పోస్టులు అంటారు. ఈ సెవెన్ కూడా క్యారీడ్ ఫార్వర్డే. సో we hope మనకి ఫ్యూచర్లో యాక్చువల్ వేకెన్సీస్తో కూడా నోటిఫికేషన్ రిలీజ్ అవ్వడానికి అవకాశం ఉండాలని మనం కోరుకుందాం. అండ్ ఇదే డ్యూయల్ వర్క్ కాకోకుండా ఏపీపీఎస్సి అలాంటి యాక్చువల్ వేకెన్సీస్ ఫర్దర్గా ఏవైతే క్యారీడ్ ఫార్వర్డ్ కాకోకుండా యాక్చువల్ వేకెన్సీస్ ఉన్నాయో వాటిని కూడా దీంతో కలిపి కనుక నోటిఫికేషన్ రిలీజ్ చేస్తే రెండింటికి ఎగ్జామ్ పర్ఫెక్ట్గా ఉండేది. సో వాళ్ళ ఒపీనియన్ అండ్ వాళ్ళ యొక్క ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎలా ఉందో చూడాల్సిన అవసరం ఉంది. Thank you, have a nice day.
August fifteenth offer సందర్భంగా మనం కోర్స్ని ఎలా పర్చేజ్ చేయాలో చూద్దాం. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో కింద డిస్క్రిప్షన్ని క్లిక్ చేయండి. అంటే ఇక్కడ మోర్ బటన్ ఉంది కదా, మోర్ బటన్ని క్లిక్ చేశారు. క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ మోర్ అని వస్తుంది, మళ్ళీ మోర్ని క్లిక్ చేయండి. ఇలా మేము E O course, group two, group one, E O paper two ఇలా అన్ని కోర్సెస్ని ప్రొవైడ్ చేశాము. ఒక్కొక్క దానికి ఒక్కొక్క లింక్ ఇచ్చామన్నమాట. సపోజ్ నేను ఒక కోర్స్ కొని చూపిస్తాను, మిగతా కోర్సులన్నీ కూడా మీరు అలానే పర్చేజ్ చేయొచ్చు. ఈఓ ఫుల్ కోర్స్ అని ఉంది కదా ఫస్ట్ది, దాన్ని నేను క్లిక్ చేసి చూపిస్తాను. సపోజ్ క్లిక్ చేసిన తర్వాత మీకు ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మీ నేమ్ ఇస్తారు. ఓకే, మీ నేమ్ ఇవ్వండి. మీ నేమ్ తర్వాత మీ ఈమెయిల్ ఐడి ఇవ్వండి. మీ ఈమెయిల్ ఐడి ఇవ్వండి. మీ ఈమెయిల్ ఐడి ఇస్తారు. అండ్ మీ ఫోన్ నంబర్ ఇవ్వండి. మీ ఫోన్ నంబర్ ఇచ్చారు. డిస్కౌంట్ కోడ్ ఏంటండి, ఏయుజీ వన్ ఫైవ్ అని అప్లై బటన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు మూడు వేల ఐదు వందల నుంచి ట్వంటీ పర్సెంటేజ్ ఆఫ్ తగ్గి రెండు వేల ఎనిమిది వందలకు వస్తుంది కదా, నెక్స్ట్ బటన్ని క్లిక్ చేస్తారు. ఇలా మీరు ఏ పేమెంట్ ఆప్షన్ అయినా చూజ్ చేసుకోవచ్చు. భీము, తర్వాత PhonePe, Google Pay, credit card, net banking, wallets, మీ ఇష్టం. ఎలా యూస్ చేసైనా కానీ మీరు పేమెంట్ని పే చేయొచ్చు. వన్స్ పే చేసిన తర్వాత మీ కోర్స్ అనేది యాక్టివేట్ అవుతుంది. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కింద నెంబర్స్కి మీరు కాల్ చేయొచ్చు.